మీకందరికీ నమస్సుమాంజలు. తమ్ముళ్ళు, ఆట మొదలైంది. ఆట కబడ్డీ కాదు, ఖోఖో కాదు, క్రికెట్ కాదు. ఈరోజు పాకిస్తాన్ ఇండియా ఆరు లేకుంటే ఏదైనా కానీ కూడా ఈరోజు ఫుట్బాల్ ఆట కావచ్చు, క్రికెట్ ఆట కావచ్చు, ఇంకోటి కావచ్చు. నేను ఒకటే చెప్తున్నా, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఆలోచనతో, మీ అందరి ప్రేమాభిమానాలతో తప్పకుండా శిల్పా జెండా మరొకసారి ఎగరబోతుంది. అది వైఎస్ఆర్సీపీ జెండా. ఈరోజు కొంతమంది ఆకు రౌడీలు మరి ఈరోజు మాట్లాడుతున్నారు, ఊరు ఇడిపిస్తారట, ఆ నుంచి పారదోలుతారట. ఆ అన్నలు మాట్లాడే వాళ్ళు ఎక్కడున్నారో ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ఏ పార్టీలో ఉన్నావు, ఎవరి దగ్గర ఉన్నావు, ఏడ నేర్చుకున్నావు నువ్వు? మాటలు మాట్లాడమంటే ఒక్క నిమిషం పడుతుంది బిడ్డ, 2 నిమిషాల్లో ఏమైనా మాట్లాడగలుగుతా. తెలియంది కాదు నాకు విద్య. నేను అన్ని ఫ్రాక్షన్లు చూసి, అంతమంది నాయకులు చూసి వచ్చిన వాడిని. నా ధైర్యం మీకు ఇంకా పూర్తిగా తెలియకపోవచ్చు బిడ్డ, చెప్తున్నా గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే మంచికి మంచి, చెడ్డకు చెడ్డ. ఈరోజు మహానుభావుడు పివి నరసింహారావు ప్రధానిగా వచ్చినటువంటి గడ్డ మనది. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు నీలం సంజీవరెడ్డి గారు రాష్ట్రపతిగా వచ్చినటువంటి గడ్డ. ఎట్లా మాట్లాడాలో తెలియకపోతే తెలుసుకోమని కోరుతున్నా. దయచేసి మాట్లాడేటప్పుడు నోటు అదుపులో పెట్టుకోండి. దయచేసి ఎవరిని మాట్లాడాల్సిన అవసరం లే. హుందాగా రాజకీయాలు చేద్దాం, హుందాగా మాట్లాడదాం. ఎలక్షన్లు వస్తే ఒక రాజకీయం, ఎలక్షన్ లేకపోతే ఒక రాజకీయం మాకు రాదు. మాకు చేతనైంది ఒకటే, 10 మందికి సహాయం చేయడం, 10 మందికి అండగా నిలబడ్డం, నన్ను నమ్ముకున్న వాళ్ళకు సహాయం చేయడం, మా కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళకు ప్రాణం ఇవ్వడమే మాకు తెలుసు తప్ప ఇంకొకటి తెలియదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా 29 సంవత్సరాలైంది నేను వచ్చి, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి అభిమానంతో, మీ అందరి ప్రేమతో ఈరోజు మా కుటుంబం ఇంత వాళ్ళు అయినారు. ఈరోజు నాకే ఆ రోజు ఎమ్మెల్యే చేసినా, నన్ను మంత్రిగా చేసినా, నా బిడ్డను ఎమ్మెల్యేగా చేసినా అది మీ యొక్క అండాదండలే, మీ యొక్క రుణం ఇవ్వడం ఉన్నా మీ అందరి ఆశీర్వాదంతో పైకొచ్చాం. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఎందుకంటే చాలామంది పెద్దలు ఉన్నారు, చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు. అందులో ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి కావాల్సినటువంటి సభ కాబట్టి మరి నా విషయం కూడా ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు.
29 సంవత్సరాల నుంచి వచ్చినాం, శిల్పా సేవా సమితి స్థాపించినాం, నంది రైతు సమాఖ్య స్థాపించినాం. ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు కూడా నిలబెట్టకుండా ఓడినా గెలిచినా మీ అందరి ఆశీర్వాదంతో నడుపుతున్నాం. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నేను ఛాలెంజ్ ఇస్తున్నా. 29 సంవత్సరాల్లో శిల్పా కుటుంబం ఎవరి దగ్గరైనా ఒక్క రూపాయి తీసుకుందంటే ఈరోజే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మా కుటుంబం అందరం దేంట్లైనా. ఈవెన్ ఎమ్మెల్యే కూడా ఒకటే చెప్పిన, ఆ రోజు రవి రాజకీయాల్లో రావాలనుకున్నప్పుడు నేను పిలిచిన, వ్యాపారాలు చేయండి, కష్టపడండి, మనం ఈరోజు రాజకీయాలు చేయలేం. ఒకరు కష్టపడాల్సిందే, ఒకరు రాజకీయం చేయాల్సిందే. నీకున్నటువంటి మరి ఈరోజు నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందో చెప్పమని అడిగిన, రాజకీయాలా వ్యాపారమా? భార్యాభర్తలు ఇద్దరు పిలిచి అడిగినా నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్ అన్నారు. ఒకటే కండిషన్ మీద పంపించిన, ఈ రోజైనా నీకు ఇబ్బంది పడి, ఈ రోజైనా కష్టం ఇచ్చి ఎవరి దగ్గరైనా చేయి చాపాల్సిన వచ్చినప్పుడు అదే రోజు రాజీనామా లెటర్ పెట్టుకొని ఇంటి దగ్గర కూర్చోమని చెప్పిన. ఎప్పుడు కూడా ఒక్క రూపాయి చాపాల్సిన అవసరం లేదు. శిల్పామోహన్ రెడ్డి బతికినంత వరకు ఒక్క రూపాయి తీసుకుంటే కుటుంబం కాదు కాబోదని చెప్పి మనవి చేస్తూ మరొకసారి చెప్తున్నా, దయచేసి నేను ఎవరినో మాట్లాడడానికి మాట్లాడడంలా, కానీ అన్నీ చూసి వచ్చిన వాళ్ళం, అన్నీ ఎరిగిన వాళ్ళం, అన్ని ఇబ్బందులు చూసిన వాళ్ళం. ఎక్కడ కూడా ఈ రోజు వరకు మాకు భగవంతుడు ఇచ్చిన దాంట్లో రూపాయి ఇస్తే అందులో 25 పైసలు ఖర్చు పెట్టాలా. మీరందరూ అనుకుంటారు శిల్పా మోహన్ రెడ్డికి ఏమైనా వేల కోట్లున్నాయేమో, వందల కోట్లున్నాయేమో అని. నేను ఒకటే చెప్తున్నా, కానీ శిల్ప 100 రూపాయలు ఇస్తే భగవంతుడు 99 రూపాయలు ఖర్చు పెట్టే ధైర్యం భగవంతుడు నాకు ఇచ్చినాడు తప్ప నా దగ్గర ఏముందో మీకు కూడా తెలియదు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మా బిడ్డను రవిచంద్ర కిషోర్ రెడ్డిని మరొకసారి ఎమ్మెల్యే గెలిపించడానికి మరి ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళు సంబంధించి మొత్తం మీ అందరి కావాలి, మీ ఆశీస్సులు కావాలి, మీ యొక్క ప్రేమ కావాలి. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో మరి మీ బిడ్డను ఒక్కసారి ఆశీర్వదిస్తారని, మరొకసారి ఆశీర్వదించి ఎమ్మెల్యే చేస్తారని, తప్పకుండా చేయడానికి అన్ని రకాలుగా మీరు ఉపయోగపడతారని, అదేవిధంగా మీ ఆశీస్సులు ఎప్పుడూ మా కుటుంబానికి ఉండాలని.